శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం
నాకు జుట్టు కట్టి కట్టుకున్నాడు.
వాడు ఎప్పుడు ఇస్తాడు? నేను అలా పైకి పోయి పెట్టుకుంటాడా?
డబ్బులు
సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ.
ఇంకా అల్లుడికి ఇచ్చినాక బిడ్డకి ఇచ్చినాక అల్లుడు కూడా ఇయ్యాలా?
బిడ్డకి ఇచ్చిన అల్లుడు కూడా ఇయ్యాలా? ఎప్పుడైనా వచ్చిందా మీ అత్త?
అసలు కాదు కా మా కాదు ఒక మా ఊడు దొరకాలంటే ఎన్ని జన్మలు పుణ్యం చేసుకోవాలో మా ఎండగాడు.
దానికి ఎప్పుడు తిరిగి
అంటే కోపం ఎక్కువ ఉంది కానీ మా ఎండ అంటే మా ఎండ అందగాడు కాదా అక్క? ఓరే మా నాన్న మురిసిపోతున్నాడు చూసుకొని చిన్నప్పుడు. ప్లేస్ దీపట్ట దగ్గర
ఆ, కొండ ఏం చేస్తాం అవి?
అక్కడ అక్కడ
అది తెలిసిందే కదా కొండ ఉందని.
మళ్ళీ రెండు నిమిషాలు అయిందా?
ఒక నిమిషమే కూడా రాలే, యాభై సెకండ్లు. వారని పొద్దు మోకలు. ఓ ఇంత తిరుగుతావే, ఒక నిమిషం అయింది.
ఆడనే ఉంది, అన్నీ ఆడనే ఉంది, వాడనే ఉంది.
ఒకటి బావు.
ఒకటిన్నర కానీ
ఆడికి ఆపినా.
నెక్స్ట్ టైం
కాదు, అందులో ఎలాగొచ్చి అన్ని చేద్దాం.
నేను గుడికి వచ్చేప్పుడు ఎవరైనా సెలబ్రేట్ వస్తూ ఉంటారు ఎట్లా
మళ్ళీ పక్కన ఫోటోనే దిగి రాకపోతే
వద్దుగా పనికిరారు.
ఎందుకు?
రారా మళ్ళా
మళ్ళీ ఎవరు అడిగాను మళ్ళా.
గంగా కంటే ఇదే బాగుంది లొకేషన్ చూడు. ఇక్కడ పాయ, ఇక్కడ పాయ, ఇక్కడ పాయ.
ఇది
దివిలు దివిలు ఉన్నాయా?
దీవి స్టీమర్
ఇవి దివి
భద్రాచలం కంటే ఇదే బాగుంది.
ఫుల్ ఉంటే బాగుంటాయి, ఫుల్ ఉంది కూడా బాగుంటాయి.
అయినా కూడా
ఇది డ్యామ్ అయిపోయా, డ్యామ్ ఇది.
ఎప్పుడు అంతనే ఉండేది, ఎప్పుడు అంతనే ఉండేది ఇట్లా.
అది కూడా డ్యామ్ టైపే కదా.
ఆ డ్యామ్ లేదు, రాజమండ్రి దగ్గర డ్యామ్ ఉండేది దానికి. విజయవాడ కనకదుర్గమ్మ.
ఈడ ఈడ కనిపిస్తుంది నది చూడు.
చూడు, ఆది శంకరాచార్య ఫ్లెక్స్లు పెట్టినారు.
ఎడా ఆయన మొక్కితే ఆయన చూసినా పాపాలు పోతాయి.
ఇద్దడు
ఎవరు కూడా ఆయన అంటే మన కోసం పుట్టాడు శివయ్యనే ఆయన సాక్షాత్.
మళ్ళీ మనం
ఈ శ్లోకాల చెప్పినది ఆయనే రాసినది. ఆయనకు రాదా వచ్చి ఏం శ్లోకం చదివినాడు. ఆయన చెప్తే నాకు తప్పులుంటే రావు నాకు నువ్వు సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఏమైనా రాసినది. పళని పోయి సముద్రం కాడ చూడరా వారకు ఉండేది.
చూసినాం అన్ని.
ఆ స్వామి తిరుచంద్రుడికి పోయి
తిరుచె తిరుచెన్నూరు
తిరుచెన్నూరు.
బేట ఉండి ఇంకొక శ్లోకం తప్పులు చదివినా కూడా మమ్మల్ని క్షమించి మాకు నీ కృప ఉండాలని చూడని చెప్పని శ్లోకం చదివినాడు. అది చెప్పి ఆయనకు రాదా, మన నోరు తిరగదు ఆయన మన కోసం మన తప్పులు చదివినా కూడా
ఇదే సెల్యూట్ పెడతా.
సంకల్పం చేసినా చదివితే లెక్కను అర్థమవుతుంది.
నేనే
ఇప్పుడు కలియానికి ఒకటి ఒకటి ఇచ్చింది ఇప్పుడు మనసులో నువ్వు లోకమైన మనసులో
పో.
సెల్ఫీ వీడియో.
అరే ఇంత అంటే తంతే ఎంత పాపం వస్తుందో ఆ పాపం మీద పడే నీ అకౌంట్లో పడే ఒకరికి అయ్యో పాపం మనకి మేము చేసిన కాలం మేము ఉంటే చేస్తుంటే అంటే అయిపోయాను. చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఆ పుణ్యం
అయిపోయింది.
తర్వాత తిట్టా వాళ్ళు కొన్ని పాపం చేస్తున్నారు, ఆ పాపం కొద్దిగా వస్తుంది.
నీళ్ళు కృష్ణమ్మకి అప్పుడు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు
మొత్తం మునిగిపోయింది.
నాకు ఫుల్ మాత్రం భయలేమంటలేదు.
గుళ్ళేకి పోయి ముక్కు పుడక ఇచ్చి అప్పుడు అంతా మొత్తం కలియుగం పోతుంది. కలియుగం పోనీక నాకు అమ్మవారికి ముక్కు పుడకన్నా దుర్గమ్మకి ఇప్పుడు ఆ ముక్కు పుడక
ఒక కారు వస్తే
వారకు పోతుంది కాదు.
ఇక ఒకసారి చూస్తున్నాం కదా సార్.
సరే చూస్తుంటే ఓకే, చూడకుండానే
వాడు ఎవరో పోతున్నారు, మనం
చేపలు కూడా దొరుకుతుందినా?
మళ్ళీ అలా ఎగురుతుంటాయి.
పక్షులు కూడా దొరుకుతారా? గొర్రె మొహం.